హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఇండియాలో ఉన్న హిందూ దేవాలయాల గురించి మాట్లాడుకుందాం. దీనిలో భాగంగా కాలభైరవుడి ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభాతపు పొగమంచులోంచి ఆలయ గోపురం ప్రత్యక్షమవుతుంది. ఘంటానాదం గగనాన్ని చీల్చుకుంటూ ప్రతిధ్వనిస్తుంది. ఆ నాదంలో దాగి ఉన్న ఒకే ఒక శక్తి శ్రీ కాలభైరవ స్వామి. నిశ్శబ్దంలో కూడా శక్తి విరజిమ్మే ఈ క్షేత్రం భయం కరిగి భక్తి పుట్టే పవిత్ర స్థలం. కాలాన్ని నియంత్రించేవాడు, భక్తులను రక్షించేవాడు, పాపాన్ని నాశనం చేసేవాడు అదే అష్టభైరవుల్లో మహాశక్తి కలిగిన కాలభైరవుడు. ఈ దివ్యక్షేత్ర యాత్రలోకి అడుగు పెడుతున్న ప్రతి హృదయానికి కాలభైరవుడి ఆశీర్వాదం సొంతమవుతుంది. శరణు భైరవ అంటే నేనున్నా అంటూ కాపాడుతాడు కాలభైరవుడు. సాక్షాత్తు శివుడే కొలువుదీరిన క్షేత్రం కాశీ. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాశీ తర్వాత అంతటి ప్రసిద్ధి చెందిన కాలభైరవుడి ఆలయం కామారెడ్డి జిల్లా ఈసన్నపల్లిలో ఉంది. శివాలయం, రామాలయాల నిర్వహణ కోసం అప్పట్లో దోమకొండ సంస్థానాధీశులు రాసిచ్చిన అగ్రహారమే ఈ ఈసనపల్లి. ఈ గ్రామానికి ఎనిమిది దిక్కుల అష్టభైరవులున్నారు. ఇక్కడ కాలభైరవ ఆలయాన్ని దాదాపు
రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించారు.
ఇందులో స్వామి విగ్రహం క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం కాలం నాటిదని చెప్తారు. అయితే ఈ విగ్రహాన్ని చూసి కొందరు దిగంబర జైన విగ్రహం అని వాదిస్తారు. అయితే కాలభైరవుణ్ణి కూడా దిగంబరుడుగానే మన పురాణాలు చెప్పాయి. కరువు కాటకాలతో అల్లాడిపోతున్న సమయంలో ఇక్కడి కాలభైరవుడి విగ్రహానికి స్థానికులు పేడ పూస్తారంట. ఆ పేడను తొలగించుకునేందుకు భైరవుడు వానలు కురిపిస్తాడని అక్కడి ప్రజల విశ్వాసం. దయ్యాలు, చేతబడి, బాణమతి లాంటి వాటిని ఇప్పటికీ నమ్మేవారు ఉన్నారు. ఇలాంటి భయాలున్నవారు ఈ దేవాలయంలో ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజుల నిద్ర చేస్తే మంచిదని, ఆలయ ప్రాంగంలో ఉండే కోనేరులో స్నానం ఆచరిస్తే ఆరోగ్యం కుదుట పడుతుందని భక్తుల యొక్క నమ్మకం. గ్రహాల అనుగ్రహం లేనిదే ఏ పని చేసినా పెద్దగా కలిసి రాదు. జాతకంలో కొన్ని గ్రహాలు నీచ స్థితిలో ఉండడం వల్ల చాలా రకాల ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం. అలాంటి వారు కాలభైరవ ఉపాసన చేస్తే మంచిదంటారు వేద పండితులు. సంతానం లేక ఇబ్బంది పడే దంపతులు, పెళ్లి కాలేదని బాధపడేవారు ఈ ఆలయాన్ని సందర్శించి వారి కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. మరీ ముఖ్యంగా కాలభైరవునికి గారెల మాల వేసి బెల్లం, కొబ్బరి నైవేద్యంగా పెడతారు. ఇలా చేస్తే మృత్యుభయం తొలగి ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి.
శివపురాణం ప్రకారం భైరవులు ఎనిమిది మంది. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఈ ఎనిమిది మంది శ్యామలా చండీ యంత్రాలలో కూడా పూజలందుకునే దేవతలు. వీరి రక్షక స్వరూపాలు తీవ్రమైన నాదశక్తి, తేజశక్తి కలిగిన వారు భైరవులు. మార్తాండ భైరవుడు ఆదిత్య స్వరూపుడు, కాలభైరవుడు శివస్వరూపుడు. భైరవుడంటే పోషకుడని, భయంకరుడని అర్థం. భైరవుని దగ్గర కాలుడు అంటే కాలం కూడా అణిగి ఉంటాడు. కనుకే కాలభైరవుడు అయ్యాడు. అందుకే భైరవుణ్ణి శరణు కోరితే మృత్యుభయం పోతుందని విశ్వాసం. కాలభైరవుని దేవాలయాలు మన దేశంలో చాలా ఉన్నాయి. నేపాల్, ఇండోనేషియా, థాయిలాండ్లలో కాలభైరవుణ్ణి విశేషంగా పూజిస్తారంట. ఇదండి ఈరోజు కాలభైరవ దేవాలయం యొక్క విశేషాలు. ఇక్కడి వరకు వచ్చారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.